అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం పంచగ్రహ కూటమి జరుగుతున్న సందర్భంగా ఈ ఏప్రిల్ మాసం 8వ తేదీ మంగళవారం నుండి ఒక వారం రోజుల పాటు సింహరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గోచారం ప్రకారం ఈ వారం ముఖ్యంగా చంద్రుడు కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశుల్లో సంచారం చేస్తాడు. ఇక రవి, బుధుడు, శుక్రుడు, శని మరియు రాహువు పంచగ్రహ కూటమిగా మీనరాశిలో సంచారం చేస్తారు. అలాగే కేతువు కన్యా రాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, గురువు వృషభ రాశిలోను సంచారం చేస్తారు. అయితే ఈ గ్రహ సంచారాలను అనుసరించి మీ రాశివారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం పంచగ్రహ కూటమి జరుగుతున్న సందర్భంగా ఈ వారం సింహరాశి వారికి బుధ శుక్రులు సంపూర్ణంగా యోగిస్తున్నారు. అయితే ఇక్కడి నుండి దాదాపుగా 2 మాసాల వరకు కుజుడు మీకు వ్యయస్థానంలో సంచారం చేస్తాడు. కాబట్టి సింహరాశి వారు ఆర్థికపరమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. గతంలో చేసిన అప్పుల తాలూకు ఒత్తిళ్లు బాగా పెరుగుతాయి. పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది. క్రయ విక్రయాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే నిరుద్యోగులకు ఏ విధమైన చిన్న అవకాశం వచ్చినా కూడా అస్సలు వదులుకోవద్దు. గొప్ప ఉద్యోగం కావాలని వచ్చింది సాధారణమైన ఉద్యోగమే కదా అని వచ్చిన జాబ్ని వదిలిపెట్టకండి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ టాలెంట్ని నమ్ముకోవడం మానేసి ఏది మంచి ఏది చెడు అన్న దానిని దృష్టిలో పెట్టుకొని చక్కటి విచక్షణ జ్ఞానంతో ముందుకు వెళ్ళడం మంచిది. మీ ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా అవసరమైన ప్రతి పనిని చేసే ప్రయత్నం చేయండి. ఈ వారం సింహరాశి వారికి మంగళవారం మరియు బుధవారం మాత్రమే చక్కగా కలిసి వస్తాయి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఇప్పుడు సింహరాశి వారి నక్షత్ర బలాలకు సంబంధించి ఈ మంగళవారం రోజు యొక్క తారాబలం తెలుసుకుందాం. మఖ నక్షత్రం వారికి ఈరోజు జన్మతార ఉంది. కాబట్టి ప్రయాణాలు చేయడానికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. అలాగే ముఖ్యమైన పనులు చేయాలి అనుకుంటే తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక పుబ్బ నక్షత్రం వారికి పరమ మిత్రతార ఉంది. ఇది మీకు పూర్తి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉత్తరా నక్షత్రం వారికి మిత్రతార, ఇది కూడా మీకు అన్ని విధాలా సౌకర్యంగా ఉంటుంది. మొత్తం మీద ఈరోజు సింహరాశి వారికి దాదాపుగా అనుకూలమైన ఫలితాలే అందుతాయి.
ఎవరైతే పుష్యమి నక్షత్ర గడియలు ఉన్నప్పుడు ఈశ్వరుడికి యథాశక్తిగా పూజలు చేస్తారో అటువంటి వారికి సంకల్పాలు నెరవేరుతాయి. శివాలయంకి వెళ్ళి కానీ లేదా ఇంట్లో ఉండి కానీ శివలింగానికి బెల్లపు నీటితో, సుగంధ తైలంతో, నువ్వుల నూనెతో అభిషేకం చేసి భక్తి శ్రద్ధలతో బిల్వదళాలను అలాగే తెల్లటి పుష్పాలను సమర్పించి భస్మార్చన చేస్తారు. వారికి ఈశ్వరుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. పూజ మొత్తం పూర్తయ్యాక మీ కోరికను మనసులో చెప్పుకొని భస్మాన్ని నుదుటిన ధరిస్తే తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది. అలాగే పంచగ్రహ కూటమి అలాగే షష్టగ్రహ కూటమి ప్రభావాల నుండి బయటపడడానికి, దేవతల యొక్క అనుగ్రహం పొందడానికి కూడా మనం ఈ పరిహారాన్ని పాటించవచ్చు. నమ్మకంతో ఆచరించండి, అంతా శుభమే కలుగుతుంది. పితృదోషాలు తొలగాలి అన్న, కోటి జన్మల పాపాలు పోవాలి అన్న, బ్రహ్మహత్య పాతకాలు దూరం కావాలి అన్న మనమంతా తప్పకుండా శ్రీరాముల వారిని ఆరాధన చేయాలి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరాముల వారి ముందు నెయ్యి దీపం వెలిగించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసి భక్తి శ్రద్ధలతో స్వామివారికి మీ కోరికను చెప్పుకుంటే ఈశ్వరుడు తప్పకుండా నెరవేరుస్తాడు. ఇలా చేయడం వలన సంతానం కూడా కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుంది, ప్రతిరోజు విజయం ప్రాప్తిస్తుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.